దేశంలో కోట్లాది మంది బడుగు బలహీన వర్గాల ప్రజలకు ఆశాజ్యోతిగా ప్రధానమంత్రి నరేంద్ర మోదీ అని మల్కాజ్గిరి పార్లమెంటు నియోజకవర్గం బీజేపీ అభ్యర్థి ఈటెల రాజేందర్ అన్నారు. కూకట్పల్లి నియోజకవర్గం పరిధిలోని ఓల్డ్ బోయినపల్లి కంటెస్టెడ్ బీజేపీ నేత ఏనుగుల తిరుపతి గురువారం సాయంత్రం ఏర్పాటు చేసిన సభలో ఆయన పాల్గొని ప్రసంగించారు. ముచ్చటగా మూడోసారి మోదీ ప్రధాని అవుతారని, ప్రజల సంక్షేమం కోసం ప్రవేశపెట్టిన పథకాలను తూచా తప్పకుండా అమలు చేయడం జరుగుతుందని ఈటెల హర్షధ్వానాల మధ్య అనేక విషయాలు వెల్లడించారు. గ్రామీణ ప్రాంతాల్లో 12 కోట్లకు పైగా స్వచ్ఛ భారత్ పథకం ద్వారా మరుగుదొడ్లు కట్టించిన ఘనత ప్రధాని మోదీదే అన్నారు. ఇదిలా ఉండగా 4 కోట్ల పేద కుటుంబాలకు కూడా ఇళ్లు కట్టించి ఇచ్చారని ఈటెల రాజేందర్ పేర్కొన్నారు. రాష్ట్రంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఇచ్చిన 6 గ్యారంటీల హామీలను నెరవేర్చలేదని విమర్శించారు. గత బీఆర్ఎస్ ప్రభుత్వం కూడా అహంకారపూరితంగా అరాచక పాలన చేసి ప్రజలను మోసగించిందని కూడా ఆయన విమర్శించారు. తనకు వీరందరూ ఓట్లేసి గెలిపిస్తే నియోజకవర్గం సమగ్ర అభివృద్ధి చేస్తానని ఆయన అన్నారు. ఈ సభలో బీఆర్ఎస్ పార్టీకి బిగ్ షాక్ ఇచ్చిన ఏనుగుల తిరుపతి బీజేపీలో చేరి ఈటెలతో కండువా కప్పుకున్నారు. కూకట్పల్లి నియోజకవర్గం ఇన్ఛార్జ్ మాధవరం కాంతారావు తదితర నేతలు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఈ దఫా బీజేపీకి ఓటేస్తామన్నటువంటి భావన అంత ఎక్కడ పోయినా గదే ఉంది. ఇప్పటిదాకా మా కాలనీ అధ్యక్షులు వచ్చి ఒక మాట అంటున్నారు, సరే మేమందరం డిసైడ్ చేసుకున్నాం, ఒక్క ఓటు కూడా వేరే పార్టీకి వేసే ప్రసక్తి లేదు. 10 ఏళ్ల కాలంలో ఈ దేశంలో ఏం జరిగిందో బస్తీలో ఉన్న ప్రజలకు తెలియకపోవచ్చు, కానీ నిత్యం మేము చూస్తున్నాం, మామూలుగా డెవలప్మెంట్ జరగలేదని చెప్పి వారన్న మాట. నిజంగా కూడా గ్రామాలకు తెలుస్తుంది మోడీ గారి ప్రభుత్వం ఏం చేసిందో, ఎందుకంటే కళ్ళ కట్టేసిన కనపడుతుంది కాబట్టి. గ్రామాలలో మహిళలకి బయట భూమి పోవడానికి టాయిలెట్ లేకుండే, పొద్దున 3 గంటలు లేచిపోయే దరిద్రం ఉంటుండే, రోడ్ల పక్క పొంటి, రైల్వే పట్టాల పక్క పొంటి చాలా బ్యాడ్ ఉండే. ఎంతోమంది ముఖ్యమంత్రులు పోయిండ్రు, ఎంతోమంది ప్రధానమంత్రులు పోయిండ్రు, కానీ గరీబింట్లో పుట్టిన బిడ్డ కాబట్టి, పేదోళ్ళ కష్టం తెలిసిన బిడ్డ కాబట్టి, పేద మహిళలు ఇళ్లల్లో టాయిలెట్ లేకపోతే ఆ ఇళ్లల్లో చదువుకునే పిల్లలకు బాగా ఇబ్బంది అవుతుందని చెప్పి భావించి, టాయిలెట్ లేని ఇల్లు ఉండదని చెప్పి భావించి ఇవాళ స్వచ్ఛ భారత్ కింద 12 కోట్ల ఇళ్లలో, 12 కోట్ల ఇళ్లలో టాయిలెట్ కట్టించి మహిళల ఆత్మగౌరవాన్ని కాపాడిన నాయకుడు ఇవాళ మోడీ గారు.
ఇది చెప్పుకుంటూ లేక కేసీఆర్ ఎప్పుడు ఇది కేంద్రం చేస్తుంది, మోడీ గారు చేస్తున్న మాత్రం చెప్పారు. అదేవిధంగా మోడీ గారు ఇల్లు లేని వాళ్ళు ఉండద్దు, ఇల్లు లేని వాళ్ళు ఉండద్దు, పేదవాళ్ళందరూ కూడా ఇల్లు కట్టించాలని చెప్పి మోడీ గారు భావించి 4 కోట్ల పేదలకి, 4 కోట్ల పేదలకి ఇల్లు కట్టించి సొంత ఇంటికి నెరవేరిస్తే, ఇక్కడున్న ముఖ్యమంత్రి గారు మాత్రం మోడీ ఏంది, కీడి ఏంది, ఆయన మాకు చేసేంది, మాదే ధనిక రాష్ట్రం, డబ్బులకు కుదరలేని రాష్ట్రం, నేను కట్టినట్టు ఎవరు కట్టరని చెప్పి కొన్ని ఒక 100 ఇల్లుకి ఐడిహెచ్ కాలనీ కట్టింది, సిటీ సరదార్ కాన్స్టిట్యూన్సీ వస్తుంది. జాతర పెట్టి బస్సులను తీసుకుపోయి జాతర పెట్టి ఇవాళ నువ్వు ఇట్లాంటి ఇల్లే పేదలందరికీ ఇస్తా, గుడిసెలన్నీ కూలగొడతా, గుడిసెల జాగలో మంచి బ్రహ్మాండమైన బంగ్లా కడతా అని చెప్పి చెప్పిండు. కానీ ఆయన సొంతంగా ఎక్కడ కట్టలే. మళ్ళీ కేంద్ర ప్రభుత్వమే అర్బన్ హౌసింగ్ కింద 2,53,000 ఇల్లు ఇస్తే ఆ 2,53,000 ఇల్లు కూడా పూర్తి స్థాయిలో కట్టలే. ఆయన లెక్క ప్రకారంగా, కేసీఆర్ చెప్పిన ప్రకారంగా 1,75,000 ఇల్లు కట్టినామని, దాంట్లో 70,000 ఇల్లు పంచినామని చెప్పి వాళ్ళు చెప్తున్నారు. లేదు 40,000 ఇల్లే పంచినామని చెప్పి ఇవాళ లెక్కలు. ఆ పంచుడు కూడా లోకల్ పేదలకు పంచలేదు. డబ్బులు తీసుకొని లంచాలు తీసుకొని వాళ్ళ సొంత మనుషులకు ఇచ్చుకున్నారు తప్ప నిజమైన పేదవాళ్ళకి లేదని చెప్పి మాట్లాడుతున్నారు. అందువల్ల ఈసారి మోడీ గారు ఏం చేశారు, ఏ రాష్ట్రాల్లో అయితే పేదల ఇల్లు కట్టించడంలో ఈ ప్రభుత్వాలు విఫలమైనయో అలాంటి రాష్ట్రాల్లో నేరుగా కేంద్ర ప్రభుత్వమే పేదలకు ఇల్లు కట్టించే స్కీమ్ ఈ మేనిఫెస్టో పెట్టబడింది చెప్పాలి. రేపు పేదలకి ఇల్లు కావాలంటే, ఇల్లు రావాలంటే కూడా రేపు మోడీ గారి సర్కార్తో సాధ్యమైందని చెప్పి ఈ సందర్భంగా చేస్తాను. మూడవది, జన్ధన్ అకౌంట్లు ఓపెన్ చేసి పేదలు, పేద బస్తీలలో ఉండే వాళ్ళకి బ్యాంక్ ఈరోజు తిరుపతి యాదవ్ వారితో పాటుగా అనేక మంది నాయకులు, కార్యకర్తలు, వారిని దీవించడానికి వచ్చినటువంటి మా ఆడబిడ్డలు, సహచర కార్యకర్తలకు, ప్రెస్ మిత్రులకు, వేదిక మీద పెద్దలు కాంతారావు గారు, వడ్డేపల్లి నాగేశ్వరరావు గారు, శ్రీకర్రావు గారు, వేణుగోపాల్ గారు, సీనియర్ నాయకులు మల్లారెడ్డి గారు, గుప్తా గారు, అనేక మంది వేదిక మీద పెద్దలకు, మురళి గారు, అందరికీ సూర్య లక్ష్మి సూర్య డివిజన్ అధ్యక్షులు రవికిరణ్ గారు, ఈ కాలనీ ప్రెసిడెంట్ ప్రేమ్ కుమార్ గారు, పేరు రాసిస్తున్న చదువుతున్న అందరికీ నమస్కారం. గతంలో బీజేపీ పార్టీలో ఉండే కొన్ని కారణాల వల్ల వదిలిపెట్టిపోయి ఇక బీఆర్ఎస్ లాభం లేదు, బీజేపీనే దేశానికి శ్రీరామ రక్ష, రాబోయే కాలంలో ఈ రాష్ట్రానికి కూడా బీజేపీనే శ్రీరామ రక్ష అని చెప్పి భావించి పార్టీలో చేరుతున్న వీరికందరికీ శుభాకాంక్షలు. మళ్ళీ తిరుపతి యాదవ్ వారి మిత్ర బృందం పార్టీకి కొత్త కాదు కాబట్టి మళ్ళీ మా శ్రీకర్రావు గారు, మా కాంతారావు గారు, మా వడ్డేపల్లి రాజేశ్వరరావు గారు మంచిగా చూసుకుంటారు. పార్టీని బలోపేతం చేయడంలో మీరు గొప్పగా కమిట్మెంట్తో పనిచేస్తారని చెప్పి ఆశిస్తా ఉన్నాం. మీకు తెలుసు, 10 ఏళ్ల మోడీ గారి పరిపాలన తర్వాత అవి